కందుకూరు నియోజకవర్గ అభివృద్ధి మండలి ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరగడం జరిగింది. రెండు విషయాలు. ఒకటి, ముఖ్యంగా రేపు 15వ తేదీ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కందుకూరు పర్యటన సందర్భంగా ఆయనకి ఒక మహజరు, మన కోరికలు కొన్ని ఆయన ముందు ఆయన దృష్టికి తీసుకుపోవటం కోసం నిర్ణయం తీసుకోవటం జరిగింది. వాటిలో ఒకటి, కందుకూరు నియోజకవర్గ రెవెన్యూ డివిజన్, నియోజకవర్గం కందుకూరు రెవెన్యూ డివిజన్లో గతంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానం మేరకు తిరిగి నెల్లూరు జిల్లా నుంచి, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలో కలపాలని చెప్పి, వెంటనే వీలైన త్వరగా కలపాలని చెప్పి కోరుకోవటం ఒకటి. రెండవది, కందుకూరు మండల రెవెన్యూ కార్యాలయంలో, కార్యాలయ ప్రాంగణంలో ఒక పెట్రోల్ బంక్ నిర్మాణానికి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వటం అనేది కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా పట్టణ ప్రజలందరికీ కూడా విఘాతం కలిగే విధంగా ప్రభుత్వ అధికారులు చేపడుతున్నారు. ఇది గత ప్రభుత్వ హయాంలో ఈ కార్యాలయ స్థలాన్ని కమర్షియల్ కింద మార్చడానికి కనీసం పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకోకుండా, అసలు ఇంతవరకు అది ఎట్లా, ఎన్నేళ్ళకి ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు, ఏమి ఇచ్చారని ఎవరికి తెలియదు. అన్ని దొంగచాటు ఆర్డర్స్ ఇచ్చి దాన్ని మీరందరూ చూసే ఉంటారు. అక్కడ వీళ్ళు పెట్రోల్ బంక్ పెట్టాలనుకున్న చోట కనీసం ఒక 8 నుంచి 10, 10 నుంచి 15 దాకా నూరేళ్లుగా ఉన్న చెట్లు ఉన్నాయి అక్కడ, బ్రహ్మాండమైన నీడనిచ్చే చెట్లు. అట్లాగే దీనికి ఒక పక్క ఐసిడిఎస్ ఆఫీసు, ఇంకో పక్క కాదు, ఇది డ్వాక్రా వాళ్ళ ఆఫీసు, ఇవన్నీ మొత్తము 13 గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి. వీటన్నిటిని బయటకు పోవటం కూడా ప్రాబ్లం వస్తుంది. ఏం చేయాలా ఆ ఆలోచన ఏమి లేకుండా, ప్రజల యొక్క సౌకర్యం కూడా గురించి ఆలోచించకుండా, మరి ఏమి కారణం, ఎందువల్ల ఇచ్చారు, ఎవరు అడిగితే ఇచ్చారు, సరే ఇచ్చారు, అది గత ప్రభుత్వంలో ఇచ్చారు. దాన్ని వెంటనే ఇప్పుడు పరీక్ష చేసి మేము అదే అడిగాము, కలెక్టర్ గారిని కానీ మంత్రి గారిని కానీ ఎవరైనా సరే వచ్చి చూసి అక్కడ పరిస్థితి చూసి తర్వాత చేయాలంటే వాళ్ళు రావటానికి కూడా సిద్ధపడ్డారు. దాన్ని ఆపాలని చెప్పి ముఖ్యమంత్రి గారి మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు రాళ్ళపాడు గతంలో 1997, 98 ప్రాంతాల్లో వరదలు అది కొట్టుకుపోతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు 26 కోట్లు ఒకే స్ట్రోక్ మీద శాంక్షన్ చేసి దాన్ని పూర్తిగా పునర్నిర్మాణానికి ఆయన దోహదపడి మన ప్రాంతానికి చాలా సహాయం చేశారు. ఇప్పుడు అది సరైన పద్ధతిలో జరగటం లేదు, స్టాఫ్ లేరు. రమారమి 18 నుంచి 20 మంది ఉన్న ఆఫీసర్లు కానీ మిగతా స్టాఫ్లో ఇవాళ 6గురే ఉన్నారు, ఇంజనీర్లు లేరు, దాన్ని మెయింటెనెన్స్ చేయడానికి సరైన అవకాశం లేదు, దానికి బడ్జెట్ సక్రమంగా లేదు. దాన్ని కూడా ఆయన ఒకసారి ఏదైతే ఆయన చేతుల ద్వారా మరలా నిర్మాణం అని జరిగిన ప్రాజెక్టుకు నేను ఆ రోజు చెప్పా, మీ పేరు పెడతాం సార్ అంటే ఆయన ఒప్పుకోలేదు. అడిగాను నేను, సార్ మీ పేరు పెడతాం నా ప్రాజెక్ట్, ఎందుకంటే 26 కోట్లు ఆ రోజు 96, 97లో 26 కోట్లు అంటే ఎంత పెద్ద మొత్తం.
రేపు మొత్తంగా
ఆయన ఒప్పుకోడు, నా పేరు ఎందుకు సార్ మా ఎలా కట్టారు, దాన్ని మరలా పునరుద్ధరించాలని. అలాగే కందుకూరు ఏరియా హాస్పిటల్, అది కూడా చంద్రబాబు నాయుడు గారే మనకి సాక్ష్యం ఇచ్చారు, ఆయనే దాన్ని ఓపెన్ కూడా చేయట్లేదు. ఇవాళ దాని పరిస్థితి ఏంటంటే నువ్వు పేరుకు 100 బెడ్ హాస్పిటలే కానీ స్టాఫ్ సక్రమంగా లేరు, దాంట్లో ఉన్న మెటీరియల్ ఇది అధునాతనమైన
అది కదా.
మెషినరీ పరికరాలు లేవు, మందులు కూడా సక్రమంగా ఉంటున్నాయి. దాన్ని వెంటనే తగు బడ్జెట్ ఇచ్చి అక్కడ పనిచేసే స్పెషలిస్టులు కానీ ఇతరత్ర డాక్టర్లు కానీ నర్సింగ్ స్టాఫ్ కానీ సరిగా ఉండే విధంగా హాస్పిటల్ కూడా పరిశుభ్రంగా ఉంచే విధంగా చేయాలని ఇవాళ పరిశుభ్రత కోసం చేస్తున్నాం. తర్వాత రామాయపట్నం ఓడరేవు కోసం రామాయపట్నం, గ్రామం మరియు చేవూరు గ్రామ ప్రజల దగ్గర నుంచి కొంత ల్యాండ్ అక్వైర్ చేయటం జరుగుతూ ఉంది. వాళ్ళకి తగు పరిహారం సరిగా సక్రమంగా న్యాయబద్ధమైన పరిహారం ఇవ్వటం జరగటం లేదు. అలాగే ఇంకా కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. గ్రామం చుట్టూతా ల్యాండ్ తీసుకుని చేవూరు అయితే దాన్ని వాళ్ళు బయటికి పోవటానికి కూడా సరైన లేకుండా వాళ్ళు అడుగుతున్నారు, పూర్తిగా తీసుకోండి అని అడుగుతున్నారు. అది కూడా దాని గురించి కూడా ఆయన ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఎల్లుండి ఆయన 13, 15వ తేదీకి వచ్చాము, కలిసి వారికి ఇవ్వాలని తెలుసుకున్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు కందుకూరు చేపట్టాలని, ముఖ్యంగా ఆయన ఇవాళ ఇక్కడికి వస్తుంది. రెండు అతి ముఖ్యమైన కార్యక్రమాలకు వస్తున్నారు ఆయన. ఒకటి డంపింగ్ యార్డ్లు కందుకూరు పట్టణ పరిసరాల్లో ఇళ్ల మధ్య ఉండకుండా దూరంగా చేయటం. రెండోది ఆ ఉన్న చెత్తని పూర్తిగా దాన్ని ఎక్కడో ట్రీట్మెంట్ చేసే చోటకి పంపించటం. ప్రమాదం 26,000 టన్నుల చెత్త ఉందని చెప్తున్నారు. మూడో విషయం, తర్వాత అయినా రోజుకి 26 టన్నుల చెత్త వస్తుంది అంటున్నారు. దాన్ని వెంటనే ఏదో మిషనరీ ద్వారా దాన్ని వేరు చేసి పరిశుద్ధం చేసి దాన్ని ఎక్స్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ చేయడం కోసం ఆయన వస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రావటం ఇక్కడ మనందరం కూడా ఎంతో సంతోషదాయకమైన పని. ఆయన కందుకూరు మీద ఆయన దయా దాక్షిణ్యాలు, దయా వీక్షణాలు చూపించి కందుకూరు డెవలప్మెంట్కి సహాయం చేయాలని చెప్పి కందుకూరు అభివృద్ధి మండలి కోరుతుంది.